తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు ప్రత్యేక తెలంగాణ గురించి మన జన్నారం మండలంలో మీరు కూడా పోరాటంలో ఉన్నారు, దాంట్లో మీ పాత్ర ఏంటిది జన్నారం మండలంలో ప్రత్యేక తెలంగాణ పోరాటంలో?
నేను ఏదైనా ఏ సమస్యనైనా సామాజికంగా అది నా బాధ్యతగా నేను స్వీకరించాను. రెండు వేల తొమ్మిదిలో ఎప్పుడైతే నిరాహార దీక్ష కేసీఆర్ గారు చేశారో అప్పుడు నేను అనుకున్నాను దీనిలో మనం కూడా పాత్రధారులం కావాలి, తను ఒక్కడి కోసం కాదు చేస్తున్నది అని చెప్పేసి అప్పుడు సంకల్పించి రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిది తారీఖు సోనియా గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకొని మేము తెలంగాణ ప్రకటిస్తున్నామని చెప్పేసి ఎప్పుడైతే చెప్పారో అప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వాళ్ళు ముట్టడి కోసము ప్రయత్నం చేస్తుంటే మమ్మ నన్ను దానిలో ప్రివెంటివ్ అరెస్ట్ చేయడం కూడా జరిగింది.
అంటే మీ మీద కేసు కూడా అయిందని మీద కేసు కేసు
నా కేసు చేశారు, ప్రివెంటివ్ అరెస్ట్ చేయడం జరిగింది. వీడు చాలా యాక్టివ్గా ఉన్నాడు ఈయన గారు, ఇక మందరిని తీసుకొని వెళ్తాడని చెప్పేసి ముందస్తు అరెస్ట్ చేయడం జరిగింది నన్ను. అదే కాకుండా మిలీనియం మార్చ్ ఏదైతే ఉందో ఆ మిలీనియం మార్చ్ కూడా రెండు వేల పదకొండు లో మిలీనియం మార్చ్కు హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. ప్రతి దానిలో చురుగ్గా పాల్గొని ప్రజలందరినీ కూడా చైతన్యపరుస్తూ నేను ఒక చైతన్యవంతుడిగా నా బాధ్యతగా ఒక ఒక పౌరుడిగా నా బాధ్యత అది స్వేచ్ఛగా బ్రతకడం అనేటువంటిది నా హక్కు, జన్మ హక్కు అటువంటి ఒక ఆలోచనతోని అవును అన్ని రాష్ట్రాలు ప్రత్యేకంగా ఉంటే మరి నా రాష్ట్రం ఎందుకు కలిసి ఉండాలనేటువంటి ఒక ఆలోచన మీద తను కేసీఆర్ గారు చేసినటువంటి ఉద్యమానికి స్ఫూర్తిగా వెన్నుదన్నుగా ఉంటూ మేము కూడా సహకరించి దానిలో పాల్పంచుకోవడం జరిగింది.
నెక్స్ట్ చెరువుల సంరక్షణ కొరకే మీరు పోరాటం చేశారు మన జన్నారం మండలంలో. అంటే మీకు చెరువుల గురించి మీకు పోరాటం చేశారు కదా, మీకు ఆస్తులు కానీ పొలాలు కానీ ఏం లేవు కదా, మీరు దాని గురించి పోరాటం, చెరువుల గురించి మీరు పోరాటం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? దానివల్ల మీకు ఏం లాభం వచ్చింది?
దానివల్ల నాకు లాభం లేదు. నాకు లాభం ఎందుకు లేదు? ప్రతి అంటే ప్రత్యక్షంగా లేకపోయినా పరోక్షంగా ప్రతి ఒక్కరికి లాభమే చెరువు వల్ల. ఎందుకు ఏ విధంగా అంటే ఈరోజు ఉదాహరణ అంటే నేను అంత దూరం వరకు ఏ విధంగా చెప్పగలుగుతున్నానంటే అంతకంటే ముందే నేను ఊహించాను. రెండు వేల పద్దెనిమిదిలో నేను చెరువుల పరిరక్షణ గురించి నేను పోరాటం చేయడం జరిగింది. ఎందుకంటే ఆ చెరువు అనేది లేకపోతే ఏ సామాన్యుడు కూడా కనీసము వాష్రూమ్కి వెళ్తే నీళ్లు అందలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి, ఎందుకంటే గ్రౌండ్ వాటర్ ఉండదు.
అవును,
చెరువు అనేది ఏ గ్రామానికైనా ఏ మండలానికైనా ఒక చెరువు అనేది ఉంటేనే గ్రౌండ్ వాటర్ ఉంటుంది. ఆ గ్రౌండ్ వాటర్ వల్ల ప్రతి ఒక్కరికి వాడక నీరు అనేటువంటి అవసరం ఉంటుంది.
బోరు.
కేవలము చెరువులు అనేటువంటి ఒక రైతులకే కాదు, ఒక మత్స్యకారులకే కాదు, ప్రతి ఒక్కరికి కూడా అవసరమే. ఒక చెరువు కట్ట ఉంది అంటే దానిపైన ఈత చెట్లు కావచ్చు, తాటి చెట్లు కావచ్చు ఉంటే గౌడ కులస్తులు బతుకుతారు. దానిలో చేపలు పెంచుకుంటే మత్స్యకారులు బతుకుతారు. దాని నుంచి వచ్చేటువంటి వాటర్ వల్ల వ్యవసాయము, ఆ వ్యవసాయం పండితేనే ప్రతి ఒక్కరు కూడా ఎవరు కానీ డబ్బు తినరండి. దయచేసి వ్యవసాయదారులకు సహకరించాలి. మనము వాళ్ళకి లక్షల కోట్లు ఇవ్వకపోయినా పర్లేదు కానీ వాళ్ళ కనీస సౌకర్యంగా చెరువుల్ని రక్షించండి అని నేను వేడుకుంటున్నాను. ఇప్పుడు ఆ చెరువుల పరిరక్షణలో భాగంగా గత సంవత్సరం నాకు మొన్న మొన్నటి ఎండాకాలంలో తెలిసి వచ్చేటటువంటి ఒక వాస్తవం ఏంటంటే, బెంగళూరు ఈరోజు ఎండాకాలంలో అక్కడ నుంచి వలస వెళ్ళడం జరిగింది బెంగళూరు వాళ్ళంతా. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి చెరువులన్నింటినీ కబ్జాదారుల కబంధ హస్తాల నుంచి విడిపించలేని పరిస్థితులలో కబ్జాకు గురైపోయినాయి. అక్కడ గ్రౌండ్ వాటర్ లేక అందరూ బెంగళూరు అంత పెద్ద సిటీ నుంచి పారిపోవడం జరిగింది. ఈరోజు హైదరాబాద్ బతికుంది అంటే హుస్సేన్ సాగర్ పుణ్యమా అని చెప్పేసి. ఆ హుస్సేన్ సాగర్ కనుక లేకపోతే మనకు గ్రౌండ్ వాటర్ ఉండదు అక్కడ హైదరాబాద్లో. ఉండకపోవడం వల్ల ఎండాకాలం వచ్చిందంటే చాలు అందరూ తరలిపోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటిది నా మండలానికి జరగద్దు అని చెప్పేసి గతంలోనే ఊహించుకున్నాను నేను. గత మన పూర్వీకులు ఎందుకు ఈ విధంగా చేశారు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? ఇంకుడు గుంతలు ప్రతి ఇంటికి ఏర్పాటు చేసుకోండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇంకుడు గుంత అంటే ఏంటి? అసలు ఇంకుడు గుంత యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది అంటే, మనం చేస్తున్నటువంటి వాడుక నీరు ఏదైతే ఉందో అది భూమిలోకి వెళ్ళిపోయి అది మళ్ళీ మనకు భూగర్భ జలంగా ఏర్పాటు ఏర్పాటు అవుతుంది. ఆ భూగర్భ జలాన్ని మనం మళ్ళీ మనం వాడుకునే వాడు వాడుకోవడానికి ఒక అవకాశం ఉంటుందని చెప్పేసి నాడే రెండు వేల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది ఆ పీరియడ్లోనే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంకుడు గుంతల ప్ర పథకాన్ని అమలు చేశారు. దానికి ఆయన ప్రోత్సాహం కూడా ఎంతో ఉంది. దాన్ని చాలామంది నిర్వీర్య నిరుపయోగంగా వాడుకున్నారు తప్ప ఉపయోగకరంగా వాడుకోలేదు. ఆ ఇంకుడు గుంతలే కాకుండా ప్రతి గ్రామానికి కూడా చెరువు అనేది చాలా తప్పనిసరి అవసరం ఉంటుంది. ఆ భూమి పైన నీరు ఉంటేనే భూమి లోపల భూగర్భ జలాలు ఉంటాయి, లేకపోతే మాత్రం ఉండవు. దానికి తోడుగా ఇసుకను కూడా దాదాపుగా తీయొద్దు. దానిలో ఇసుకలో ఉన్నటువంటి ఆ నిల్వ నీరు ఏదైతే ఉందో మనం వాడుకోవడానికి అవకాశంగా ఉంటుంది. కాబట్టి ఇసుకను కూడా తీయకుండా అధికారులు చర్యలు తీసుకోవాలి. దీనిపైన దయచేసి నేను వేడుకుంటున్నాను మీ ఛానల్ ద్వారా ఏంటంటే, ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు రెగ్యులరైజేషన్ అనేటువంటిది లేదు. ఆ రెగ్యులరైజేషన్ అనేటువంటిది ఖచ్చితంగా చేయాలి. చేస్తేనే చెరువులు బతికి ఉంటాయి. కాబట్టి ఆ చెరువులు బతికుంటేనే ప్రజ ప్రజలు కూడా ప్రతి ఒక్కరు బతుకుతారు. రైతులే కాదండి, రైతులతో పాటుగా మత్స్యకారులు, గౌడ గౌడ కులస్తులు ప్లస్ సామాన్య ప్ర ప్రజలు కూడా గ్రౌండ్ వాటర్తోనే ప్రతి ఒక్కరు కూడా బతుకుతారండి.
రైట్. అంటే మీకు ఇప్పుడు చెరువుల సంరక్షణ ఇంత పోరాటం చేసినప్పుడు అంటే మీకు వాళ్ళని చెరువుల మీద వాళ్ళని కబ్జా చేస్తున్నారు అన్న తెలిసిన తర్వాత పోరాటం చేసినారా, లేకపోతే మీరే ఇట్లా చెరువులు ఎవరైనా వేరే ముందే ఊహించుకొని కబ్జా చేస్తున్నారు అని చెప్పేసి అని కనుక పోరాటం చేసినారా?
లేదండి, మన మా స్థానిక నాయకులు దాన్ని చెరువును ప్లాట్లుగా మార్చేసి దానిలో పట్టాలు ఉన్నాయి అని చెప్పేసి పట్టాల పేరుతోని కొంచెం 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 కొంచెంగా ఆల్రెడీ అమ్మేయడం జరిగింది. ఆల్రెడీ ఇప్పుడు ప్రస్తుతానికి మా పొనకల ఊరే చెరువు సర్వే నెంబర్ నాలుగు వందల్లో మధ్య నడి మధ్యలో ఒక ఇల్లు కట్టడం జరిగింది. ఆ ఇంటి నిర్మాణానికి ఎవరు సహకరించారంటే అధికారులు, ప్రజాప్రతినిధులే. కాబట్టి అలాంటివి జరగొద్దు అని చెప్పేసి నేను ఉన్నదాన్ని మాత్రం కాపాడగలను, పోయిన దాని గురించి నేను కాదు అని చెప్పేసి ఉన్నదాన్ని అది అది కూడా నాకు ఆలోచన ఎందుకు కలిగిందంటే, చెరువు ఒక పది ఫీట్ల దూరంలోనే పట్టాలు ఉన్నాయంట. ఇది ఎక్కడ విచిత్రం నాకు తెలియదు. అయితే ఈ చెరువుల విషయం అయితే చెప్పేసి అప్పుడు పుష్పలత మేడం గారు, ఎంఆర్ఓ గారు ఉండే మాకు తహసీల్దార్ గారు, తను మా మాకు ఎంత సహకరించినప్పటికీ ఆ సహాయ సహకారాలు తను చేస్తున్నటువంటి సమాజ సేవలో జీర్ణించుకోలేక కొందరు ఏం చేశారు, తన పైన అక్కస్తోని తను అవినీతికి పాల్పడుతున్నట్లు ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలు కూడా నేను వెన్నుదన్నుగా ఉండి తనకు సహకరించాను. తను సస్పెండ్ కాకుండా, అయ్యా తన తప్పిదం ఒకవేళ ఉంటే తను మాకు సామాజికంగా మేము చెరువుల్ని కాపాడాలి అనేటువంటి ఆలోచన మీద ఎస్ఐ మధుసూదన్ రావు గారు కానీ, ఈ ఈ పుష్పలత ఎంఆర్ఓ పుష్పలత మేడం గారు కానీ మాకు సహకరించకపోయేవాళ్ళు. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా నిజాయితీ పరులైనటువంటి అధికారులు, వాళ్ళకు ఎలాంటి మా అరమరక చేయొద్దు అని చెప్పేసి ఇంటెలిజెన్స్ ద్వారా నేను వేడుకోవడం జరిగింది. కాబట్టి అధికారులు ఎవరైతే నిజాయితీగా ఉంటారో వారికి ప్రతి ఒక్క సామాజిక పౌరుడు సామాజిక బౌద్ధం బాధ్యతగా సహకరించాలి. లేకపోతే అధికారులు ఏం చేయలేరు. ఎందుకంటే నాయకుల చేతుల్లో కీలుబొమ్మలు మాత్రమే. అధికారులకు ఏం అవసరం చెప్పండి అభివృద్ధి గురించి? స్థానికంగా మనం ఉంటాం కాబట్టి మనము అభివృద్ధి కోసం ప్రతి పౌరుడు కూడా పాటుపడాలి. అది బాధ్యత, సామాజిక బాధ్యతగా ఉండాలి.